దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మరి ధన్యతల నుండి మరి ఈ తొమ్మిదవ వచనములో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు చెబుతున్నాడు. మరి ఈ లోకములో లేనిదెల్లా సమాధానం. ఈ సమాధానం కొరకు మనం చాలా అందరికీ దూరంగా ఉండడం, అందరికీ దూరంగా ఇల్లులు కట్టుకోవడము, లేదా దేశాలు విడిచి వెళ్ళిపోవడము, లేదా ఎక్కడో ఫామ్ హౌసెస్ అని, కొండలని, కోనలని ఏమేమో చేస్తూ ఉన్నాం. ఎక్కడో శాంతి ఉంది, లేదా కొంతమంది మత్తు మత్తు పదార్థాలకు కూడా అలవాటు అవుతూ ఉంటారు. కానీ వీటన్నిటి వలన మరి మనకు శాంతి రాదు. కానీ మళ్ళీ ఎందుకంటే మన మన mind, we have to carry our mind with our body. మనకు సమాధానం అక్కడ రాదు, ఎక్కడో పోతే సమాధానం రాదు. కానీ మరి మనకు సమాధానం ఎక్కడ నుండి వస్తుంది అంటే సమాధానకర్త అయినటువంటి దేవుని నుండియే మనకు సమాధానము వస్తుంది. మనము ఎటువంటి స్థితిలో మరి ఒక సమాధానం లేక ఉన్నావా, మరి చాలా కోపం వస్తుందా, చాలా భయం వేస్తుందా, యాంగ్జైటీ కలుగుతుందా, చింత కలిగి ఉన్నావా, నెమ్మది లేకుండా ఉన్నావా, మరి దేవుని చింతకు వచ్చి మన హృదయాన్ని కుమ్మరించుకొని దేవుడు మనకు శాంతి అనేది మనకిస్తాడు. మన హృదయంలో శాంతినిస్తాడు. మనము దేని వలన అశాంతి కలుగుతున్నదో ఆ అశాంతిని మన జీవితంలో నుండి తీసివేస్తాడు, మనను బలపరుస్తాడు, సమాధానపరుస్తాడు. యేసుక్రీస్తు అంటున్నాడు, నేనిచ్చే శాంతి ఈ లోకం ఇచ్చేటటువంటి శాంతి కాదు. మరి ఈ లోకంలో మనము ఎన్నో అన్ని చూసేవన్నీ పొందినంత మాత్రాన సమాధానం దొరుకుతుంది అనుకుంటాం, కానీ ఆ రీతిగా మనకు సమాధానం దొరకదు. కానీ ప్రభు దగ్గర మనము మన హృదయమును, మన తలంపులను పెట్టినప్పుడు మనకు గొప్ప సమాధానం దేవుడిస్తాడు. ఎప్పుడైతే మనము సమా మన జీవితంతో మనము సమాధాన పడి ఉన్నామో అప్పుడు ఇదే సమాధానాన్ని మనం ఇతరులతో పంచుకుంటూ వెళ్తాము. అప్పుడు వారితో మనం ప్రేమగా మాట్లాడతాము, వారిని అర్థం చేసుకుంటాం, వారిని సమాధానపరుస్తాము. వాళ్ళలో గొడవలుంటే వారికి కౌన్సిలింగ్ చేస్తాము, వారికి నెమ్మదిని, దేవుని యొక్క సమాధానాన్ని వారితో పంచుకుంటూ వెళ్తాం.
కానీ కొంతమందికి మరి సమా వారికే సమాధానం ఉండదు. వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ వారు మరి హేట్రెడ్ అనేది చేస్తూ ఉంటారు. ఒకరి మీద ఒకరికి చెప్పడము, ఒకరి మీద ఒకరు పగలు లేపడము, ఇంకా కృంగి ఉంటే ఇంకా తొక్కి వేయడము, ఇంకా వారు వారిని చూసి నవ్వడము, అవమానపరచడం, ఇంకా భయపెట్టడం, మరి ఇవన్నీ చేసేవారు దేవుని బిడ్డలు కారట. మరి నిజంగా మనము దేవుని బిడ్డలమై ఉంటే, దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఉండాలంటే, మరి మనం కూడా సమాధానం కలిగి జీవించాలంటే, మరి ఇతరుల మంచి కోరుతూ ఇతరులను, మన ఇరుగు పొరుగు వారిని, ఇతరుల కుటుంబాలను, లేదా మనకు తెలిసిన ఎవరినైనా మనము వారి కొరకు ప్రార్థన చేయాలి, వారితో సమాధానంగా మాట్లాడాలి, వారికి అండర్స్టాండ్ చేయాలి, అండర్స్టాండ్ చేయించాలి. మరి దేవుని యొక్క సమాధానాన్ని మనము పంచిపెట్టాలి. ఆ రీతిగా మనము ఈ లోకంలో సమాధానాన్ని మరి పంచగలము. దీనికి మనమేమి డబ్బులు ఇవ్వటం లేదు, లేదా మనమేమి డబ్బులు తీసుకోవట్లేదు. దేవుడు మనకు ఆయన కృపతో ఈ సమాధానాన్ని మనకిచ్చాడు. మరి మనము కూడా ఇతరుల పట్ల ఈ సమాధానాన్ని పంచుటకు వెనుకకు తీయకుండా సమాధాన కర్త అయినటువంటి బిడ్డలుగా ఉండుటకు దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. నీ బిడ్డలుగా మేము ఉండుట మాకెంత ధన్యత. ఈ లోకం ఇచ్చే సమాధానము కాకుండా గొప్ప శాంతిని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు ప్రభా. మా యొక్క జీవితంలో ఉన్న ఈ సమాధానమును లోకంలో ఉన్నటువంటి మరి ప్రభా నిరాశ, నిస్పృహ, బంధకాలలో, భయములో, చింతలో ఉన్నటువంటి వారందరికీ కూడా పంచుటకు మాకు కృప చూపించుము, సహాయం చేయము. ఆ రీతిగా ఉండుటకు ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో మరి ఎవరికైనా అసమాధానంగా ఉంటే మీ యొక్క సమాధానం పంచుకుంటూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.